దాంతో సీజన్ 8ని కాస్త డిఫరెంట్గా ప్లాన్ చేసి బెటర్ అనిపించుకున్నారు. ఏదో ఒక విధంగా సీజన్ 8ను సక్సెస్ చేశారు. ఇక ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ 9ను అన్ని సీజన్ల కంటే మించి ప్లాన్ చేయాలి అని అనుకుంటున్నారు. ఈ క్రమంలో ఈ షో గురించి రకరకాల రూమర్లు వినిపించాయి. బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ఈసారి కాస్త తొందరగా స్టార్ట్ అవుతుందని అన్నారు. వీలైతే సమ్మర్లోనే స్టార్ట్ అవ్వొచ్చు అని కూడా అన్నారు. కాని మే నెల పూర్తయింది. జూన్లో కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపించడంలేదు. దాంతో ఆగస్ట్లో ఏమైనా ఈ షో స్టార్ట్ అవుతుందా? లేక ఎప్పటిలాగానే సెప్టెంబర్లో మొదలవుతుందా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. అయితే బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 దాదాపుగా ఆగస్ట్లోనే మొదలయ్యే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక బిగ్ బాస్ హౌస్ను నడిపించాలంటే ఆ హోస్ట్కు చాలా ఓపిక ఉండాలి. హౌస్లో ఉన్న సెలబ్రిటీలపై కమాండ్ కూడా ఉండాలి. ఆ విషయంలో ఎన్టీఆర్, నాగార్జున సక్సెస్ అయ్యారు. కాని సెకండ్ సీజన్ను హోస్ట్ చేసిన నాని మాత్రం సరిగ్గా చేయలేకపోయాడు. మొదటి సీజన్ను ఎన్టీఆర్ హోస్టింగ్ చేస్తే, సెకండ్ సీజన్ను నేచురల్ స్టార్ నాని చేశారు. ఇక మూడో సీజన్ నుంచి ఎనిమిదో సీజన్ వరకు విజయవంతంగా బిగ్ బాస్ను నడిపిస్తున్నారు కింగ్ నాగార్జున. అయితే 1, 2 సీజన్లు నాగార్జున కూడా కొంచెం తడబడ్డాడు. దాంతో హోస్ట్గా నాగార్జునను తప్పిస్తారని రూమర్లు వినిపించాయి. అంతేకాదు ఈ సీజన్ హోస్టింగ్ విషయంలో విజయ్ దేవరకొండ, బాలకృష్ణ పేర్లు వైరల్ అయ్యాయి. ఎప్పటిలాగే ఈ సీజన్ సైతం నాగార్జున హోస్టింగ్ చేయనున్నారని తెలుస్తోంది. బిగ్ బాస్ సీజన్ 9 కోసం నాగార్జునకు దాదాపు రూ. 30 కోట్లకు పైగా రెమ్యునరేషన్ ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఈ ఏడాది ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ప్రారంభమయ్యే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. సోషల్ మీడియాలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈ షోలో పాల్గొనబోయే సెలబ్రిటీలకు సంబంధించి పలువురి పేర్లు బయటకు వచ్చాయి. అందులో కుమారి ఆంటీ, ఉదయభాను, బమ్ చిక్ బబ్లు, అలేఖ్య పికిల్స్ రమ్య మోక్షతో పాటు పలువురు యూట్యూబర్ల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఈ షో ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రారంభ తేదీ, హోస్ట్, కంటెస్టెంట్ల వివరాలు త్వరలోనే వెల్లడవుతాయని ఆశిద్దాం.
ఇక బిగ్ బాస్ హౌస్ను నడిపించాలంటే ఆ హోస్ట్కు చాలా ఓపిక ఉండాలి. హౌస్లో ఉన్న సెలబ్రిటీలపై కమాండ్ కూడా ఉండాలి. ఆ విషయంలో ఎన్టీఆర్, నాగార్జున సక్సెస్ అయ్యారు. కానీ సెకండ్ సీజన్ను హోస్ట్ చేసిన నాని మాత్రం సరిగ్గా చేయలేకపోయాడు. మొదటి సీజన్ను ఎన్టీఆర్ హోస్టింగ్ చేస్తే, సెకండ్ సీజన్ను నేచురల్ స్టార్ నాని చేశారు.
ఇక మూడో సీజన్ నుంచి ఎనిమిదో సీజన్ వరకు విజయవంతంగా బిగ్ బాస్ను నడిపిస్తున్నారు కింగ్ నాగార్జున. అయితే 1-2 సీజన్లు నాగార్జున కూడా కొంచెం తడబడ్డాడు. దాంతో హోస్ట్గా నాగార్జునను తప్పిస్తారని రూమర్లు వినిపించాయి. అంతేకాదు ఈ సీజన్ హోస్టింగ్ విషయంలో విజయ్ దేవరకొండ, బాలకృష్ణ పేర్లు వైరల్ అయ్యాయి. ఎప్పటిలాగే ఈ సీజన్ సైతం నాగార్జున హోస్టింగ్ చేయనున్నారని తెలుస్తోంది. బిగ్ బాస్ సీజన్ 9 కోసం నాగార్జునకు దాదాపు రూ. 30 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఈ ఏడాది ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ప్రారంభమయ్యే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. సోషల్ మీడియాలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈ షోలో పాల్గొనబోయే సెలబ్రిటీలకు సంబంధించి పలువురి పేర్లు బయటకు వచ్చాయి. అందులో కుమారి ఆంటీ, ఉదయభాను, బమ్ చిక్ బబ్లు, అలేఖ్య పికిల్స్ రమ్య మోక్షతో పాటు పలువురు యూట్యూబర్ల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఈ షో ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రారంభ తేదీ, హోస్ట్, కంటెస్టెంట్ల వివరాలు త్వరలోనే వెల్లడవుతాయని ఆశిద్దాం.